Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. జనరల్ మెడిసిన్ విభాగం నందు అనుభవం కలిగిన డాక్టర్లతో 24 గంటల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ పథకంలో అన్ని రకాల ఇన్సూరెన్స్ల ద్వారా క్యాష్లెస్ వైద్యం, గుర్తించబడిన వ్యాధులకు ఉచిత చికిత్స చేయబడును.
పశుగణన, ఆరోగ్య సంరక్షణ ప్రగతిపై జరిగిన సమీక్షా సమావేశంలో జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ బేబీ రాణి బెంబేలెత్తించారు. పొదిలి మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం నందు పొదిలి, కొనకనమిట్ల, మర్రిపూడి మండలాల సమీక్షా సమావేశం అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ వేణు అధ్యక్షతతో జరిగింది. గ్రామ సచివాలయ వారీగా జరిగిన సమీక్షలో పలువురు పశుసంవర్ధక శాఖ సహాయకులపై జాయింట్ డైరెక్టర్ బేబీ రాణి బెంబేలెత్తించారు. గ్రామాల వారీగా ప్రగతి నివేదికలో 0% నుంచి 6% లోపు ఉండడంతో వారి పట్ల తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తక్కువ వయసులో ఉద్యోగం వచ్చిన తర్వాత మూగ జీవాలకు వైద్య సహాయం అందించే మన్ననలు పొందాల్సిన పోయి విధులు నిర్వహించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం క్షమించరాని చర్య అని, 2 రోజుల్లో పూర్తి స్థాయిలో నివేదికలను పూర్తి చేయాలని, లేకపోతే చర్యలు తీవ్రంగా ఉంటాయని ఆమె తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. ఈ సమీక్షా సమావేశంలో 3 మండలాలకు చెందిన పశు వైద్యులు, సహాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబు అది కాదు, నేను కొట్టేశాను అన్నావు కదా, ఎప్పుడు కొట్టావు బాబు? డేట్ చెప్పు బాబు. ఇటీవల అంటే ఎప్పుడు డేట్ ఉంటుందా? 2 రోజుల క్రితం, 3 రోజులు, ఎప్పుడు? ఎప్పుడో అన్నావు ఇందాక. 2 days reflect అవుతుంది కదా. ఒక తెల్లది కనిపించినా కూడా చాలా సీరియస్గా ఉంటుంది యాక్షన్, చాలా సీరియస్గా ఉంటుంది. అస్సలు వైట్ క్యాట్లే లేదా? నేను వస్తానమ్మా, నేను వస్తాను, చూస్తాను, ఇల్లు తిరిగి చూస్తాను. నాకు ఒక్క ఆవు మీ మీద చెప్తాను. ఎంత కాన్ఫిడెంట్గా లేవని చెప్తున్నారు మీరు. డాక్టర్ ఎవరండి? షూరా? రండి, నెక్స్ట్ మీరు రండి, చూడండి, నేను చూస్తాను. ఒక్కటి కూడా లేకుండా పోవడం ఉట్టి మాట. రోడ్ల మీద తిరుగుతుంటాయండి తెల్ల ట్రాఫిక్కి అడ్డ. ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావమ్మా నువ్వు. మీరు చూడండి ఫస్ట్, మీరు ఇలా విలేజ్కి వెళ్ళి ఆర్ఎస్కే పరిధిలో గేదెలు ఎన్ని ఉన్నాయమ్మా మీకు?
500? మీరు మాత్రము ఒక్కటి కూడా లేదనేది ఉట్టి మాట అండి. ఎందుకంటే పోనీ బఫెలో చేసినామంటే 45% చేసాం. ఏమ్మా అసలు అన్నిటికంటే విచిత్రము, రోడ్ల మీద వస్తుంటే ట్రాఫిక్ అడ్డంగా గేదెలు ఎక్కడైనా పల్లెటూర్లలో కూడా ఉన్నాయమ్మా, టౌన్లలోనే కాదు. ఒకటి కూడా లేదనడం మాట కాదు. నువ్వు వెళ్ళి ఇంటింటికి తిరిగి ఉన్నాయా లేదా? నాకు ఎన్ని ఇల్లులు ఉంటాయి నీకు అమ్మా? 200 ఇల్లులు. 200 మందికి ఇల్లులకి లైఫ్ స్టాక్ ఉండదు కదా, ప్రతి ఒక్కరైతే ఏం పెంచుకోరు కదా, అవునా కాదా? లైఫ్ స్టాక్ ఫార్మర్స్ ఎంతమంది?
వ్యాధి వస్తుంది. లాస్ట్ ఇయర్ సేమ్ ఈ టైంలోనే మనకి నెల్లూరులో లక్షల్లో 9 లక్షలు కూడా మనకి బర్డ్ చనిపోవడము, దాన్ని కల్ చేయడము జరిగింది. అప్పుడు పరిస్థితుల్లో కూడా మన ప్రకాశం జిల్లాకి బర్డ్ ఫ్లూ అవుట్బ్రేక్ లేదు, సింగిల్ బర్డ్ కూడా అఫెక్ట్ కాలేదు. ఎందుకంటే మనము prevention is better than cure అంటారు. అంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో ఉత్తమం కదా. వచ్చాక జబ్బులు వచ్చాక మందులు వాడడం కంటే జబ్బు రాకోకుండా మనం వ్యాక్సినేషన్ చేయడం ఇదనే ఉద్దేశంతో నేను జిల్లా పశుసంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్గా మా స్టాఫ్ మొత్తాన్ని, డాక్టర్స్ అయితే మీ పారా స్టాఫ్ అయితే మా అందరినీ కూడా ముందస్తు చర్యగా ప్రతి ఒక్క పౌల్ట్రీ ఫామ్ ఉన్న ఓనర్స్ అందరూ కూడా ఆ వ్యాక్సిన్ కంపల్సరీ చేయించుకునే లాగా వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చినందువల్ల ప్రతి ఒక్కరు చేయించుకోవడం జరిగింది. At the same time precautionary మెజర్గా ఇటువంటి క్రూషియల్ పీరియడ్లో ప్రస్తుతం అయితే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నెల్లూరు, ఈ సంవత్సరం ఈస్ట్ వెస్ట్ గోదావరి, రీసెంట్గా కృష్ణాలో ఓన్లీ ఒక పౌల్ట్రీ ఫామ్కి అది ఎఫెక్ట్ అయింది బర్డ్ ఫ్లూ. సో పక్కన జిల్లాల నుంచి ఏ జిల్లా అవ్వచ్చు కూడా ఫీడ్ కానీ, పౌల్ట్రీ ఫీడ్ కానీ, పౌల్ట్రీస్ కానీ, అంటే ఎగ్స్ కానీ దిగుమతి చేసుకోవద్దు అని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వడం వల్ల పౌల్ట్రీ యాజమాన్యాలు ఎటువంటి బర్డ్ ఫ్లూ అనేది ప్రకాశం జిల్లాలో లేదు.